గడిచిన 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్రంలో రోడ్లు ఎంత అధోగతి పాలయ్యాయో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఆ ప్రభుత్వం పోయింది, కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ రోడ్లు బాగు చేయాలంటే కనీసం 8,000 కోట్లు ఖర్చు పెడితే కానీ రాష్ట్రంలో దాదాపు 13,000 కిలోమీటర్ల రోడ్లు కొంతవరకు మెరుగుపడే పరిస్థితి ఉంది. జాతీయ రహదారులు అంటే ఆ కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. ఇక రాష్ట్ర రహదారులు, జిల్లా పరిషత్ రహదారులు, ఈ మున్సిపాలిటీలు కలిపే రహదారులు, ఇవన్నీ ప్రతి సంవత్సరం ప్రతి 3 సంవత్సరాలకి రాష్ట్ర ప్రభుత్వం రోడ్లు నిర్మించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాదాపు 24,000 కిలోమీటర్ల రోడ్లో ప్రతి సంవత్సరం 8,000 కిలోమీటర్ల కొత్త రోడ్లు వేయాలి. మిగతా 16,000 కిలోమీటర్ల రోడ్లు కూడా ఆ గుంతలన్నీ సరి చేసుకోవాలి. కానీ గడిచిన 5 సంవత్సరాల్లో నిర్మించింది కేవలం 3,000 కిలోమీటర్ల రోడ్లు మాత్రమే. ఇక కొన్ని రహదారుల్లో ప్రయాణం ఇక ఆ డెస్టినేషన్ చేరుకుంటామో లేదో కూడా తెలియనంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చూస్తే ఒక్క రూపాయి చిల్లిగవ్వలేదు. అప్పు తీసుకొద్దామంటే ఎవడు ఇచ్చేవాళ్ళు లేడు. ఆ అమరావతి రాజధానికి అయితే కేంద్ర ప్రభుత్వం ఏదో వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు ఇప్పిస్తామంది. ఆ పోలవరం జాతీయ ప్రాజెక్టు కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తామంది. ఇక రాష్ట్రంలో రోడ్లు వేయడానికి ఎవడు ముందుకు రావడం వల్ల, అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని ఆలోచించి ఈ రోడ్లు ఇలాగనే వదిలేస్తే కష్టం, పీపీపీ విధానంలో ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఈ రోడ్లు డెవలప్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇప్పుడు ఏదైతే జాతీయ రహదారుల మీద వెళ్తూ వెళ్తూ ఉండగా 50 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు ఎలాగైతే టోల్ గేట్లు పెట్టారో, ఇక రాష్ట్ర రహదారులు వాటిని బాగా డెవలప్ చేసి మధ్యలో ఒక టోల్ గేట్ పెట్టి ఈ లారీలు కార్ల దగ్గర నుంచి ఒక 50 రూపాయలు వసూలు చేయాలని డిసైడ్ అవుతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొంత అమౌంట్ ఇచ్చిద్ది, ప్రైవేట్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో రోడ్డు నిర్మించినో టోల్ గేట్ పెట్టుకుంటాడు. అయితే ఇది కూటమి ప్రభుత్వానికి పెను శాపంగా మారే ప్రమాదం లేకపోలేదు. టూ వీలర్ ఆటో వాళ్ళ దగ్గర అయితే వసూలు చేయరు. లారీలు, బస్సులు, కార్లు, హెవీ వెహికల్స్ దగ్గర వసూలు చేసే అవకాశం ఉంది. ఈ విధానం గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమే మొత్తం అలా రోడ్లు వేసి టోలుగేటు పెట్టి టూ వీలర్ రోడ్డుతో సహా వసూలు చేయాలని చూశారు. తీవ్రమైన వ్యతిరేకత రావడంతో వెనకడుగు వేశారు. మరలా అదే విధానాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొస్తే తీవ్రమైన వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఆసియా బ్యాంకు నుంచో, ఎన్డీబీ నుంచో, వరల్డ్ బ్యాంక్ నుంచో అప్పు తీసుకొచ్చి 7,000 కోట్లు రోడ్లు నిర్మించడం బెటర్. ఎందుకంటే ఇప్పటికే జాతీయ రహదారుల్లో ప్రతి 50 కిలోమీటర్లకే ఒక టోల్ గేట్ వసూలు చేస్తూనే ఉన్నారు. ఇక ఆ రోడ్లు దిగంగానే మళ్ళీ రాష్ట్ర రహదారుల్లో పోగానే కూడా టోల్ గేట్లు అంటే రాష్ట్రం మొత్తం టోల్ గేట్ల మయం అయ్యే ప్రమాదం ఉంది. చంద్రబాబు నాయుడు దీని మీద కీలక అధికారులతో చర్చించి ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకొని పార్టీ కార్యకర్తల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటే దీని మీద ఒక ఖచ్చితమైన అభిప్రాయం దొరికే అవకాశం ఉంది. ఈ పీపీపీ పద్ధతిలో ముందుకెళ్తే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు, ప్రజల నుంచి వ్యతిరేకత మూట కట్టుకోవాల్సి వచ్చే ప్రమాదం ఉంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.